ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్యామలా గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. మాఘశుద్ధ పాడ్యమి జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి మాఘశుద్ధ నవమి ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు శ్యామలా గుప్త నవరాత్రులు, రాజశ్యామలా గుప్త నవరాత్రులు, మాతంగి గుప్త నవరాత్రులు, రాజమాతంగి గుప్త నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రులు, ఇలా అనేక రకాల పేర్లతో వ్యవహరిస్తూ ఉంటారు. ఈ యొక్క మహోన్నతమైన శక్తివంతమైనటువంటి ఈ యొక్క తొమ్మిది రోజులను, ఈ తొమ్మిది రోజులలో కేవలం ఈ యొక్క చిన్న మంత్రం, తేలికైన మంత్రం, సులువైన మంత్రం, పెద్దగా పాండిత్యం లేకపోయినా, పండితులు కాకపోయినా కేవలం ఈ యొక్క నామాన్ని భక్తితో జపం చేస్తే చాలు, మీ జీవితంలో మీరు ఊహించని మహోన్నతమైన గొప్ప స్థితిని పొందడానికి ఈ మంత్రం మీకు ఉపయుక్తమవుతుంది. మొత్తం రాజశ్యామల మహామంత్రాలలో, రాజమాతాంగి మంత్రాలలో ఉత్కృష్టమైనటువంటి మంత్రంగా, శక్తివంతమైన మంత్రంగా ప్రజాదరణ పొందినటువంటి మంత్రం నేను స్వయంగా కొన్ని వేల మందికి స్వయంగా తెలియచేశాను. ప్రత్యక్షంగా, పరోక్షంగా కొన్ని లక్షల మంది యొక్క మహామంత్రం జపం చేసి గొప్ప ఫలితాలను వారి వారి జీవితాల్లో ఎన్నో ఏళ్ల నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఎన్నో రకాల పనులను వేగవంతం చేసుకోవడమే కాకుండా వారికి గొప్ప స్థానాన్ని ప్రసాదించినటువంటి మంత్రమే ఈ యొక్క వశ్యశ్యామలా మంత్రము. వశ్యమాతాంగి మంత్రంగా, ఉచ్చిష్ట చాండాలిని మంత్రంగా, సుముఖీ మంత్రంగా వర్ధిల్లుతుంది ఈ యొక్క మహామంత్రం. ఈ మంత్రం జపం చేయడానికి కేవలం భక్తి ఉంటే చాలు. కేవలం భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో ఈ యొక్క మంత్రం జపం చేయండి. తొమ్మిది రోజుల పాటు మీరు ఏది కోరుకుంటే, మీరు ఏది అనుకుంటే దానిని మీ వశం చేసేటటువంటి శక్తి ఈ మంత్రానికి ఉంది. నిరూపణ అయినటువంటి మహోన్నతమైనటువంటి మహామంత్రం ఈ తొమ్మిది రోజుల పాటు, అనగా జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఏడు వరకు కూడా ప్రతిరోజు కూడా సూర్యోదయానికి పూర్వమే మీ గృహములో లేదా రాత్రి చంద్రోదయ సమయంలో, అనగా ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్యకాలం వరకు, ఉదయమైతే ఉదయం, రాత్రి అయితే రాత్రి, ఈ యొక్క మహామంత్రం కేవలం భక్తితో జపం చేయండి. మీరు పూజలు చేసినా పూజలు చేయకపోయినా ప్రత్యేకంగా ఈ యొక్క అమ్మవారికి సంబంధించి ఆరాధన చేయకపోయినా సరే భక్తితో ఈ యొక్క నామాన్ని స్మరించండి, మహోన్నతమైన గొప్ప ఫలితాన్ని పొందండి. ఈ యొక్క మహామంత్రం ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ. మరొకసారి ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ. మరొకసారి ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ. ఈ మంత్రం రోజు పదకొండు మాలలు జపం చేయండి, ఉదయం కానీ లేదా రాత్రికి కానీ. ఉదయము రాత్రి చేస్తానంటే అతి శీఘ్రంగా మీ యొక్క వ్యవహారంలో మీరు విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది. సమస్త సుఖ సంతోషాలను భోగభాగ్యాలను ప్రసాదించేటటువంటి మంత్రం. ఈ మంత్రం జపం చేస్తున్నంతసేపు కూడా మీ ధ్యాస మొత్తం రాజశ్యామల అమ్మవారి యొక్క స్వరూపం పైన ఉంచండి. మీ మనసులో ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా అమ్మా నన్ను కాపాడు, అమ్మా నన్ను రక్షించు, అమ్మా నన్ను అనుగ్రహించు, అమ్మా నా అభీష్టాన్ని నెరవేర్చు అని మీరు కేవలం భక్తితో ఈ యొక్క మంత్రం జపం చేయండి. ఈ యొక్క మంత్రం జపం చేసిన తర్వాత మీరు మీ గృహములో ఒక చిన్న ఇత్తడి పళ్ళెంలో లేదా రాగి పళ్ళెంలో కొద్దిగా నీటిని తీసుకొని నేను ఈ రోజున చేసినటువంటి ఈ యొక్క సమస్త జపం శ్రీ రాజశ్యామల మాతకు పాదాలకు అర్పణ చేస్తున్నాను అనుచు ఆ నీటి బిందువులను ఆ ప్లేట్లో మీరు వదిలేయడానికి ప్రయత్నం చేయండి. ఆ నీటి బిందువులను తర్వాత మీరు తీర్థంగా స్వీకరించండి. దీనికి ఏతత్ జపం సర్వం శ్రీ రాజశ్యామల పాదార్పణమస్తు అంటూ వదిలిపెట్టండి. రోజు ఈ విధంగా చేయండి. మీరు ఎన్నో ఏళ్ల నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఏ కార్యాన్నైనా సరే అతి సులువుగా అతి శీఘ్రంగా మీరు దాన్ని సఫలీకృతం చేసుకోవడానికి ఈ యొక్క దేవత యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ మంత్రం జపం చేయడానికి ముందుగా మీరు వటుక భైరవ మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం ఈ మంత్రం ఒక మాల జపం చేయండి, ఉదయం కానీ సాయంత్రం కానీ. ఈ మంత్రం జపం చేయడానికి ముందు లక్ష్మీ గణపతి మంత్రం ఓం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఘం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ ఈ మంత్రం పదకొండు మార్లు జపం చేయండి. ఈ విధంగా పదకొండు మార్లు గణపతి మంత్రం, ఒక మాల కాలభైరవ క్షేత్రపాలక కాలభైరవ స్వామివారి మంత్రం, పదకొండు మాలలు వశ్యశ్యామల, వశ్యమాతాంగి, సుముఖీదేవి, ఉచ్చిష్ట చాండాలిని అమ్మవారి యొక్క మంత్రం జపం చేయండి. స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, పెద్దలు చేయొచ్చు. వయసుతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, వర్ణంతో సంబంధం లేదు. ఎవరైనా సరే భక్తితో చేస్తే ఈ తొమ్మిది రోజుల పాటు మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవచ్చు. మీరు కోరుకున్నది మీ కాళ్ళ వద్దకు తెంచే తెచ్చే మహోన్నతమైనటువంటి మహామంత్రమే ఈ యొక్క వశ్యశ్యామల మంత్రము. అలాగే ఈ తొమ్మిది రోజులే కాకుండా మీ జీవిత పర్యంతం కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయొచ్చు. మీకు అవకాశం ఉంది అంటే ఒక చిన్న లవంగ లేదా ఒక యాలక మీ యొక్క నోటిలో ఉంచుకొని లాలాజలాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లోపలికి స్వీకరిస్తూ జపం చేయండి. ఈ యొక్క దేవత అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. లేదా చిన్న బెల్లం ముక్క అయినా సరే నోటి లోపల పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. లాలాజలాన్ని లోపలికి స్వీకరిస్తూ మీ యొక్క మంత్రాన్ని మీరు కేవలం బాహ్యంగా కాకుండా మానసికంగా మనసు లోపల జపం చేస్తే అతి శీఘ్రంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది ఈ యొక్క ఆధ్యాత్మిక ధర్మం పట్ల, సనాతన ధర్మం పట్ల, భక్తిభావం పట్ల అవగాహన లేనటువంటి వారు కొంతమంది లేనిపోని పుకార్లను సృష్టిస్తూ ఉంటారు. మీరు ఈ వర్ణంలో పుట్టారు కదా, మీరు స్త్రీలు కదా, లేదా మీకు యజ్ఞోపవీతం లేదు కదా, మీరు ఈ మంత్రం చదవకూడదు, మీరు ఈ శ్లోకం చదవకూడదు, మీరు ఈ మంత్రం జపం చేయకూడదు అని ఇంకా విభజించేటటువంటి చిత్ర విచిత్రమైనటువంటి పిచ్చి పిచ్చి మాటలను, పుకార్లను కూడా చెప్తూ ఉంటారు. వారందరికీ నమస్కారం పెట్టి పక్కకు వెళ్ళమని చెప్పండి. అటువంటి వారి వల్లే ఈ రోజున మనము మన యొక్క ధర్మానికి, మన యొక్క సనాతన ధర్మానికి, మన హిందూ ధర్మానికి కూడా ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. దానికోసం మీరు వారు మాట్లాడేటటువంటి పిచ్చి మాటలన్నింటినీ కూడా పట్టించుకోకుండా భక్తితో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క నామము స్మరించి రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. శుభం భవతు.